అందరికీ హాయ్ అండి. ఈరోజు కలమందతో బ్యూటీ టిప్స్. కలమందని లీవ్స్ తీసుకొని కట్ చేసుకొని ఒక్కొక్క లీవ్స్ని ఇలా చాక్తో ఇలా తీయాలి. తీయడం వల్ల ఆ లీవ్స్లు ఒక్కొక్క లీవ్స్ని ఇలా తీయడం వల్ల కలమంద అది మన ఫేస్ ప్యాక్ సరిపడా అది దాని యొక్క క్రీము వస్తుంది. చూడండి, ఒక్కొక్క లీవ్స్ని తీసుకొని ఇలా గీస్తూ ఉన్నాను. ఈ కలమందతో ఈ లీవ్స్తో ఇలా చేసి ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ అప్లై చేసుకుంటే నల్ల మచ్చలు, నల్ల డార్క్స్, స్కిన్ డ్రై అన్నీ కూడా పోతాయి. ఈ చలికాలంలో ఈ ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ పగలకుండా నీట్గా ఉంటుంది. ఒక్కొక్క లీవ్స్ని ఇలా గీసుకోవాలి. ఈ రెమెడీ చాలా మంచిది మన ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ. ఇలా తీసుకొని పసుపు యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ నీట్గా, సున్నితంగా, చాలా తెల్లగా మెరుస్తూ ఉంటుంది. చూడండి, ఒక్కొక్క లీవ్స్ని నేను ఇలా తీస్తూ ఉన్నాను. ఎలాంటి కెమికల్ లేకోకుండా ఇంట్లోనే మన ఇంట్లోనే ఉండే కలమంద, మన వంటింట్లో ఉండే పసుపుతో ఇలా ట్రై చేస్తే ఫేస్ చాలా మృదువుగా, సున్నితంగా బాగా ఉంటుంది. నేనైతే ఒక్కొక్క లీవ్స్ని ఇలా గీస్తూ ఉన్నాను. ఇప్పుడు కలమంద లీవ్స్లన్నీ ఇట్లా తీసుకున్నాను. క్రీమ్ వచ్చేసింది. ఈ కలమంద గుజ్జులోకి పసుపు యాడ్ చేస్తున్నాను. కలమంద గుజ్జుని ఇప్పుడు పసుపుని మొత్తం కలుపుతున్నాను. ఈ రెమెడీ అయితే ఫేస్కి అయితే చాలా మంచిదండి. ఎలాంటి కెమికల్ లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా ట్రై చేసుకుంటే రోజు వారానికి ఫోర్ టైం ట్రై చేసుకోవచ్చు. డైలీ యూజ్ చేసుకున్నా కూడా చాలా ఫేస్ చాలా వైట్గా చాలా బాగా ఉంటుంది. చూడండి, ఈ ఈ కలమంద గుజ్జుని పసుపుని మొత్తం చాక్తో ఇలా ఫ్రెష్ చేస్తూ ఉన్నాను. ఇది చాలా ఈ గుజ్జులోకి చా మొత్తం ఫ్రెష్ అయిపోయి చాలా స్మూత్గా అవుతుంటుంది ఇప్పుడు క్రీమ్ లాగా. ఇప్పుడు రెడీ అయ్యింది. నేనైతే హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ టూ మినిట్స్ ఇట్లా మసాజ్ లాగా చేయగానే మన చేతి మీద ఉన్న జిడ్డు మొత్తం పోయి నీట్గా అవుతుంది. చూడండి, ఇలా మసాజ్ చేస్తున్నా కలమంద క్రీమ్ పెట్టి.
చాలా నీట్గా అవుతుంది. ఓన్లీ టూ మినిట్స్ ఇప్పుడు మసాజ్ చేసిన. ఇప్పుడు హ్యాండ్ మసాజ్ హ్యాండ్స్ని ఇప్పుడు కడుగుతున్నాను. చూడండి, ఇప్పుడు కడిగిన చెయ్యి ఎంత నీట్గా ఉందో, నీట్గా ఉంది. ఫేస్ కూడా అట్లనే అవుతుంది. ఇప్పుడు క్రీమ్ పెట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.